Hi friends, welcome back to our channel Rajupalli Laddu channel. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? డ్రైవింగ్ నేర్చుకోవాలంటే అందరికీ ఇష్టమే కదండి. నాకు కూడా ఇష్టమే నేర్చుకోవాలంటే కనుక. కానీ నేర్పించే వాళ్ళు రెండు రకాలుగా ఉంటారండి. సో మా ఆయన అయితే కనుక ఎట్లా నేర్పిస్తారంటే, అలా నా తోలేది, ఇలా పక్కకు సైడ్ వచ్చేసి, ఏం తింటావే, మాట్లాడతావే, ఎట్లా బండి తోలే తెలియదా నీకు, ఇటు సైడ్ వచ్చేసి సెంటర్లో వచ్చేసి ఇట్లా పోయి చా చీ చూ అంటాడు. కోపం వచ్చేస్తుంది, అప్పుడు నేర్చుకోబుద్ది కాదు అసలు. సో కొంతమంది వచ్చేసి చిన్నగా బ్రేక్ వేసేయి, స్లో చేసేయి, హ్యాండ్ బ్రేక్ వేయి, ఇలా తీ అలా తిప్పు, రైట్ సైడ్ రా లెఫ్ట్ సైడ్ రా అలా నేర్పిస్తారండి. సో అలా నేర్పిస్తే నేర్చుకోవాలనిపిస్తుంది కానీ అట్లా ఇట్లా అటు ఇటు అని తిరుగుతా అంటే కనుక అస్సలు నేర్చుకోవాలనిపించదు. చా ఎందుకురా ఈ తిట్లన్నీ మనకు అనిపిస్తుంది. సైలెంట్గా కామ్గా వెనకాల కూర్చొని తినేస్తా అంటే మనం ఏదో ఒకటి తింటూ ఉంటే కనుక వాళ్ళే తీసుకెళ్తారు డ్రైవింగ్ చేసుకొని, మనకి ఎందుకు అనిపించదు నాకు. ఎందుకంటే అలా తిట్టినప్పుడు ఒళ్ళులో భయం వచ్చేస్తుంది. ఆల్రెడీ భయంగా ఉంటాం బండి తోలేటప్పుడు, ఇంకా ఇలాంటివన్నీ చివాట్లు పెడుతుంటే ఇంకా అస్సలు తోలాలనిపిస్తుంది, ఇంకా ఎక్కువ భయంగా ఉంటుంది. ఏదైనా కూడా మెల్లగా చెప్పేసి కొంచెం ధైర్యంగా చెప్తా అంటే తోలాలనిపించేసి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుందండి. నాకు ఇట్లా చెప్తూ ఉంటే నాకైతే చాలా భయంగా ఉంటుంది. ఈ భయంలో అదొక భయంలో టెన్షన్లో పోయి నాకైతే కనుక బై డ్రైవింగ్ చేసేటప్పుడు వచ్చేసి సైడ్ రాదండి. బండి ఎదురుగా వస్తాను కనుక ఆ బండికి ఎదురుగానే పోతుంది కానీ నా బండి సైడ్ రాదు అసలు. ఎందుకో ఇంకా భయం ఎక్కువ వచ్చేస్తుంది. ఆ టైంలో ఈయన గట్టిగా అరిస్తే కనుక అస్సలు ఇంకా భయం ఎక్కువ వచ్చేస్తుంది. మా బాబు తోలుతుంటే ఈయన అరుస్తుంటే నాకు భయం వేస్తుందండి. Bye friend.